మిత్రులారా, నేను మీ నాగరాజు. నిన్న చేసిన వీడియోలో మనం ఈ నగరవనంలో వాకింగ్ ట్రాక్ బాగు చేయాలని చెప్పి కోరాం. వెంటనే ఫారెస్ట్ అధికారులు నగరవనాన్ని సుందరంగా మార్చడానికి ప్రయత్నాలు చేపట్టారు. దాన్ని వాళ్ళందరూ కూడా మనం అభినందించాల్సింది. ఎందుకంటే ఇక్కడికి చాలామంది ఆహ్లాదంగా పొందడం కోసం, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడం కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇది వాస్తవంగా మనం వెనక చూస్తుంది పాండు. ఇది మామూలుగా వాళ్ళే కమలాలు వస్తున్న కమల పూలు వస్తున్నట్టు అని అన్నారు, కానీ ఇది తాబేలు పార్క్ అంటే చాలా పేరు బాగుంటుంది. తాబేలు ఇక్కడ ఆహారం అవన్నీ కూడా వేస్తూ ఉంటారు. వాస్తవంగా మనం చూస్తున్నాం కొండలన్నీ కూడా శేషాచల కొండలు చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇక్కడ వుడెన్ బ్రిడ్జ్ కూడా ఉంది, కొత్తగా మనం చూడొచ్చు. ఎక్కడ అన్ని రాక్ చేస్తారు. వుడెన్ బ్రిడ్జ్ కూడా ఉంది, చాలా మంచి ఇది. ఇప్పుడు వాకింగ్ ట్రాక్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. అక్కడక్కడ గుంతలు ఈ రాక్ ఇసుకతో ఫిలప్ చేస్తున్నారు. అది బాగా ఉపయోగపడేది. అదే రకంగా ఇక్కడ ఉన్న దీంతో కరివేపాకు చాలామంది ఇళ్ళకి తీసుకెళ్తూ ఉంటారు. అది కూడా మనకు బాగా ఉపయోగకరంగా ఉండేది. ఇక్కడి నుంచి మనం కపిల తీర్థానికి కూడా ఈ వాకర్ ట్రాక్ వాస్తవంగా ఇట్లాంటి మట్టితో వేస్తే బాగుంటుంది, మట్టితో. అది అక్కడ మధ్య మధ్యలో ఫుల్గా ఈ సిమెంట్ వేసిన దానివల్ల చాలామంది అటు పోలేకపోతున్నారు. ఇటువైపు నుంచి కపిల తీర్థం నుంచి అలిపిరి దాకా చాలా మంచి ఇది ఉంటుంది. దాదాపు 3-3.5 కిలోమీటర్లు మనం వాకింగ్ చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగపెట్టుకోవాలని చాలామంది వస్తున్నారు. తిరుపతిలో ఎవరికైనా తెలియకపోతే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఆహ్లాదాన్ని పొందొచ్చు. ఇక్కడ నర్సరీ కూడా ఫారెస్ట్ అధికారులు అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా మరిన్ని చెట్లు పక్క పక్కన ఆ గార్డెన్ కూడా అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. దీన్ని అంతా కూడా చేయాలని చెప్పేసి ఇక్కడ షటిల్ కోర్టులో బాగా ఎక్కువ మంది ఆడుతున్నారు. వాటికి కూడా ఈ యొక్క రాక్ ఇసుకేసి పూర్తి చేస్తే ఇంకా వాళ్ళు ఎక్కువ ఎక్కువ కోర్టులు అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఈ నగరవనాన్ని అభివృద్ధి చేస్తున్న ఫారెస్ట్ అధికారులు అటువంటి చర్యలు కూడా తీసుకుంటే ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాను.